శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు 2025వ సంవత్సరం జనవరి 1వ తేదీ బుధవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే రేపటి రోజున ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే మీకు రేపటి రోజు ప్రారంభం అనేది ఎంతో అద్భుతంగా ఉండబోతూ ఉంది. రేపటి రోజున మీకు ఎంతగానో ప్రయోజనకరమైనటువంటి రోజుగా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి మీరు విముక్తి పొందుతారు. ఇక ఖర్చుల విషయంలో మీకు రేపటి రోజున అనుకూలత అనేది పొందబోతూ ఉన్నారు. ఖర్చులను అధిగమిస్తారు. అదేవిధంగా అనవసరమైనటువంటి ఖర్చులను మీరు నియంత్రిస్తారు. ఆర్థికపరమైనటువంటి వృద్ధి కోసం మీరు రేపటి రోజున నూతన మార్గాలను వెతుకుతారు. అందులో చక్కటి ఫలితాలు సాధిస్తారు. ఇక రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు బంధువులు, మిత్రులతో కలిసి చక్కటి కాలం గడుపుతారు. మీకు వాళ్ళతో చక్కటి టైం స్పెండ్ చేసే అవకాశం దొరుకుతుంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు మీరు కొత్త వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. ఇక విదేశాలకు వెళ్ళాలి అని అనుకునేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఈ సమయంలో చక్కటి అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. విదేశీ ప్రయాణం అనేది రేపటి రోజున అనుకూలించే విధంగా కనిపిస్తోంది. అది చదువుల కోసం కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, లేదా ఏదైనా వ్యాపారం కోసమైనా అవ్వచ్చు. ఏదైనా సరే రేపటి రోజున అడ్డంకులు అనేవి తొలగిపోయి సమయం అనేది మీకు రేపటి రోజున అనుకూలించబోతూ ఉంది. ఇక ఈ కుంభరాశి జాతకులు డబ్బులు అనేవి మీకు సమయానికి చేతికి వస్తాయి. మీకు రావాల్సినటువంటి డబ్బులు పెండింగ్లో ఏవైతే ఉంటాయో అవి రేపటి రోజున మీ చేతికి వచ్చే అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా మీరు రేపటి రోజున ఆగిపోయిన పనులను పూర్తి చేస్తారు. మీరు ధనాన్ని పొందే అవకాశం అధికంగా కనిపిస్తూ ఉంది. దీని వలన మీరు మీ అప్పులను కూడా తీర్చేస్తారు. ఖర్చులు కూడా రేపటి రోజున తగ్గిపోయే అవకాశం కనిపిస్తోంది. ఇక వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు చక్కటి సంబంధం కుదిరే అవకాశం కనిపిస్తోంది.
ముఖ్యంగా రేపటి రోజున ఉద్యోగస్తులకు అనుకూలవంతమైన శుభ ఫలితాలు పొందే అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా మీకు ప్రమోషన్ల ప్రస్తావన వచ్చే సూచన కనిపిస్తోంది. మీరు చేస్తున్నటువంటి పనుల ద్వారా కొంచెం ఒత్తిడికి గురయ్యే అవకాశము ఉంటుంది. అదేవిధంగా నిరుద్యోగులకు కొత్త అవకాశాలు వస్తాయి. ఇక ఈ కుంభరాశి వ్యక్తులు వ్యాపారులకు మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో అనుకున్న దానికంటే కూడా ఎక్కువ లాభం మీరు పొందే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరంగా మీకు చాలా బాగుంటుంది. అదేవిధంగా మీకు రావాల్సినటువంటి డబ్బులు కూడా మీ చేతికి అందుతాయి. కాంట్రాక్ట్ వ్యాపారులకు, వ్యవసాయదారులకు, రాజకీయ నాయకులకు, ఇక అలాగే ఇతర రంగాల వాళ్ళు అందరికీ కూడా రేపటి రోజున చాలా అనుకూలంగా కనిపిస్తోంది. జీవిత భాగస్వామితో కూడా మీరు రేపటి రోజున చక్కటి సమయాన్ని కలిసి గడుపుతారు. ప్రేమికులకు కూడా రేపటి రోజు అనేది అనుకూలంగా మారుతుంది. మీకు ఉండేటటువంటి సమస్యలు తొలగిపోతాయి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు మీ లక్ష్యంపైనే దృష్టి పెట్టండి. లాభదాయకంగా మీకు రేపటి రోజు అనేది ఉండబోతూ ఉంది. బాధ్యతాయుతమైనటువంటి ప్రవర్తన అనేది మీకు మేలు కలిగింపజేస్తుంది. ఎవరిని కూడా రేపటి రోజున నమ్మకూడదు. కర్తవ్య దీక్షతో పనిచేసి అధికారుల ప్రశంసలు మీరు పొందుతారు. తొందరలో పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే వ్యాపారంలో నష్టాన్ని నివారించవచ్చు. మీకు రేపటి రోజున ధర్మం కాపాడుతుంది. కుంభరాశి జాతకులకు రేపటి రోజున గణేశుడిని పూజించడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.